హాయ్ అండి, welcome to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఇప్పుడు చూపించే ఈ పరికిణి సెట్ అనేది ప్యూర్ కంచిపట్టు పరికిణి సెట్ అండి. ఇది నేను మెచ్యూర్ ఫంక్షన్కి అయితే డిజైన్ చేశాను. దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి మగ్గం చేశాను అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా ప్యూర్ కాబట్టి దగదగ మెరిసిపోతుంది. ఐరన్ ప్లేట్స్ కూడా చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా అయితే వచ్చినాయి. ఇక్కడ నేను మాట్లాడలేకపోయాను అనమాట, అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. సో అందుకని వాయిస్ అనేది మొత్తం కూడా మూట్లో పెట్టి ఇక్కడ నేను మాట్లాడుతున్నాను, వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ లెహంగా సెట్ చూసారు కదండి. ఇదేంటంటే కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, ఆ డౌట్స్ అనేవి క్లియర్ చేద్దాము అని చెప్పి లెహంగా సెట్ ఇప్పుడు ఐరన్ ప్లేట్స్ అనేవి చేయించాను కదా. ఈ ఐరన్ ప్లేట్స్ అనేవి పర్మనెంట్గానే ఉంటాయా లేదు అంటే కనుక మీకు మాకు మధ్యలో పాడైపోతాయా అని చెప్పి అడుగుతున్నారండి. ఇవి ఐరన్ ప్లేట్స్ అనేవి ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఉండేవి అయితే అస్సలు కాదు. మన శారీ ప్లీటింగ్ అనేది ఎలా చేయించుకుంటామో ఈ ఐరన్ ప్లీట్స్ కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఏంటంటే ఒకవేళ మనం ఏదైనా ఫంక్షన్లో వేసుకున్నప్పుడు మనకి లుక్ అనేది గ్రాండ్గా రిచ్గా కనిపించాలి అనుకున్నప్పుడు ఇలా ఐరన్ ప్లీట్స్ అనేవి పెట్టించుకుంటాము. ఎందుకంటే ఫంక్షన్ కాబట్టి బ్లౌజ్ ఆల్రెడీ మగ్గం చేయిస్తాం కదా, దానికి తగ్గట్టుగా పరికిణి కూడా అంతే లుక్ రావాలి కాబట్టి ఇలా ఐరన్ ప్లీట్స్ అనేవి చేయించుకుంటాము. ఇది నెక్స్ట్ టైం మనం వాష్ చేసిన తర్వాత అయితే పోతాయి. ఇది కంప్లీట్గా పర్మనెంట్గా ఉండేవైతే కాదు. ఒకవేళ మీకు ఇలాగే కావాలి నెక్స్ట్ టైం కూడా అనుకుంటే కనుక మళ్ళీ మనకి ఎవరైతే అదే శారీ ప్లీటింగ్ అవి చేస్తారు కదా, లేదు అంటే కనుక సపరేట్గా ఇవి ఐరన్ ప్లీట్స్ చేయడానికి ఉంటారండి. వాళ్ళని కనుక్కుంటే ఒకసారి ఇలా నీట్గా మనకి చేసేస్తారనమాట, ఎలా కావాలి అంటే అలాగా. ఒకవేళ ఇంకా ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు స్టార్టింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మాత్రం మనమే స్టిచ్ చేసి అయితే ఇస్తామండి. చూసారు కదా, ఈ డౌట్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. రీసెంట్గానే నన్ను అడిగారండి, సో అందుకని నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటి అంటే లెహెంగాకి వచ్చేసరికి మనం ఫిల్టీ అనేది ఎక్కడ పోయాలి అని చెప్పి అడుగుతున్నారు. లెహెంగా ఏంటి అంటే ఇప్పుడు ఇలా ఐరన్ ప్లేట్స్ అనేవి పెట్టించుకున్నప్పుడు పైన ఫిల్టీ పెట్టుకుంటే అది లుక్ అనేది బాగోదు కదా, లోపలికే పెట్టేసుకోవాలి. ఎందుకంటే చూసారు కదా, అక్కడ నేను చివర అంచు వేలాడుతుంది చూడండి. నేను అక్కడ ఒక 2 ఇంచెస్ మాత్రం అంచు అనేది ఎక్స్ట్రా ఉందని చెప్పి అది కొంచెం లోపలికి ఫిల్టీ కింద పోసాను అనమాట. ఎందుకంటే తన హైట్ ఎంత ఉందో అంతా ఉంచేసాను. కొంచెం అమ్మాయి కొంచెం చిన్నగానే ఉంటుందండి. సో ఫ్యూచర్లో ఎదిగింది అనుకోండి, మనం ఫిల్టీ అనేది వేయకపోతే తనకి ఇంకా ఈ పరికిణి అనేది యూజ్ అవ్వదు అనమాట. ఇప్పుడు కంచిపట్టు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, దీని కాస్ట్ 10K పైనే ఉంటుంది. సో ఇలాంటివి ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత ఇంకా యూజ్ చేయడానికి పనిచేయవు అంటే ఎవరికైనా బాధే కదా. కంపల్సరీగా మనం లోపల ఫిల్టీలు అనేవి వేసుకోవాలి. ఆ బార్డర్ ఉంది చూసారా, బార్డర్కి పైన ఉన్న క్లాత్కి మధ్యలో అనమాట. అంటే మనకి బార్డర్ దగ్గర వేయడం వల్ల ఏమవుతుంది అంటే మనం వేసిన ఫిల్టీ అనేది కనిపించదు, లోపలకి వేసేస్తాం కాబట్టి ఆ ఫిల్టీ అనేది కనిపించకుండా ఐరన్ చేసేస్తాం కదండి, నీట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ టైం మనం కుట్టిప్పుకోవాలి అనుకున్నప్పుడు యూజ్ అవుతుంది. చిన్న టిప్ నచ్చితే కనుక నా ఛానల్ని ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి.